Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 16వ వచనము. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏమనగా, దీర్ఘాయువు చేత మనలను దేవుడు తృప్తి పొందించబోతున్నాడు. అనేకమైనటువంటి జీవితాలలో ఈరోజు జ్ఞాపకం చేసుకున్నట్లయితే వారి భవిష్యత్తు గురించి రేపేమవుతుందో అనబడుతున్న దిగులుతో అనేక మంది నిరాశలు తమ యొక్క జీవిత దినములు గడుపుతున్నారు. అనారోగ్య సమస్యలని, మరికొన్ని సమస్యలని, నా జీవితకాలం ఇక ఇంత ఈ బాధపడాలి, నా జీవితం ఇక అయిపోతుందని కృంగిపోతుంటారు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ యొక్క జీవిత దినములు నేను పొడిగించి, నీ ఆయుష్కాలమును పొడిగించి దీర్ఘాయువును నీకు కలుగజేస్తాను. సంతోషముగా నీవు జీవించే సంవత్సరములు అధికమవుతాయని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. కాబట్టి సంతోషముగా, నెమ్మదిగా, సుఖముగా మనం జీవించి ఆనందకరమైనటువంటి మార్గములో మనము ప్రవేశించాలనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. కాబట్టి ఈరోజు ఎవరెవరైతే కృంగి ఉన్నారో ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించండి. దీర్ఘాయువుతో తృప్తిపరుస్తానన్నటువంటి వాగ్దానం నాలో నెరవేర్చండి ప్రభువా అని నీవు అడిగినట్లయితే తప్పకుండా ప్రభువు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి నీకు నీ జీవితంలో నెమ్మదిని, సంతోషమును, సమృద్ధిని, ఆరోగ్యమును యేసు నామములో ఈ దినము దయచేయునుగాక. ఆమేన్.